ప్ర‌జల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాగంటి శ్రీనివాసులు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడులో వైసీపీ మండల కన్వీనర్ మందలపు తిరుపతి నాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి చరిత్రకారుడు, కారణజన్ముడని అన్నారు. రైతు పక్షపాతి, వ్యవసాయం దండుగ కారాదు పండుగ కావాలని ఆశించిన వాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెన్నంపల్లి సర్పంచ్ భాస్కర్ రెడ్డి, తిమ్మారెడ్డిపల్లి ఉప సర్పంచ్ రసూల్, నాయకులు రాయవరపు మధుసూదన్ రావు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టబోకరా, ఒక్క నిమిషం ఆగు. అంత పొడుగుంటే ఆయన కనపడదు.
ఇది చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే దివంగత నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు చనిపోయిన రోజు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే ప్రజలందరూ కూడా ఎంతో బాధించిన రోజు ఈరోజు. అయితే 2004 కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అన్ని విధాలుగా కూడా నష్టపోయి రైతులు కానీ, తర్వాత వివిధ వ్యాపారస్తులు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతున్న రోజులు అవి. అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నారు. కాంగ్రెస్లో ఉండి ఈ ప్రజల కష్టాలన్నీ చూసి చెలించిపోయి ఆయన 2003లో పాదయాత్ర చేసి దాదాపు 1500 కిలోమీటర్ల చిల్లర పాదయాత్ర చేసి రైతుల కష్టాలు, తర్వాత ఈ రాష్ట్రంలో వివిధ వర్గాల ప్రజలు పడే కష్టాలన్నింటినీ కూడా గుర్తించి ఆయన 2004లో కాంగ్రెస్ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలబడి ఎలక్షన్కు పోయాడు. ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి మీద రెక్కల కష్టం మీద అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన నుంచి కూడా ఆయన ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం అనేక విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపాడు. అదేవిధంగా ఈ పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా కూడా రైతుల్ని ఎన్నో విధాలుగా ఆదుకున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరైనా ఉన్నారా అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, మొన్న ఈ మధ్య కాలంలో వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారని మీకు అందరికి కూడా మేము గర్వంగా చెప్పగలం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి రైతులు కరెంటు బిల్లులు కూడా యూనిట్కి దాదాపు 150, 200 లెక్కన ఒక్కొక్కరు నెలకు 500, 600 కట్టాల్సిన పరిస్థితులు. రైతులు మామూలుగా ఆ రోజు ఒక ఎకరా వరి పండిస్తే ఒక 10,000 మిగిలితే కరెంటు బిల్లులకే సంవత్సరానికి 6,000, 7,000 కట్టాల్సిన పరిస్థితి ఏర్పడి ఉండేది. అదేవిధంగా వర్షాలు పడక పశువులు కాపర్లు అందరూ కూడా కరువు వచ్చి అందరూ వలస వెళ్ళి వివిధ రాష్ట్రాల్లో తలదాచుకున్న పరిస్థితుల నుంచి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సుభిక్షంగా వర్షాలు పడ్డాయి. అదేవిధంగా రైతుల యొక్క కష్టాలను తెలుసుకుని ప్రాజెక్టులన్నీ రాజశేఖర రెడ్డి పూర్తి చేసి అందులో రైతాంగానికి సాగునీరు అందించి వాళ్ళ కష్టాలు తీర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి. అదేవిధంగా రైతుల యొక్క విద్యుత్ బకాయిలు కానీ అన్నీ కూడా దాదాపు 4-5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి కూడా ఉన్న బకాయిలన్నీ తీర్చి రైతులకి ఎన్ని విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు కావాలనో అన్నీ కూడా రైతులకు అందించి ఈ రాష్ట్ర రైతాంగాన్ని అగ్రస్థానంలో నిలబెట్టిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా అంటే అది మన దివంగత నేత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారని మేము గర్వంగా చెప్పగలం. అదేవిధంగా పేదల యొక్క కష్టాలు తెలుసుకొని పేద అది వరకు బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేయాలంటే డబ్బున్న వారి పిల్లలే ఎంసీఏ చేస్తున్నట్టు అబ్బా ఎంసీఏ చేస్తున్నావా అనే రోజుల నుంచి ఈరోజు ఎంసీఏనా ఎంసీఏ అందరు చేస్తారులే అనే టైపుకి తెచ్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు ఫీజులు కట్టాలంటే పేదోళ్ళు ఎవరు కట్టేవాళ్ళు కట్టే పరిస్థితి ఉండేది కాదు. ఏదైనా ఎంసీఏ, ఎంబీఏ చేయాలంటే విపరీతమైన ఫీజులు ఉండేవి. కానీ అవన్నీ గుర్తించి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పేద పిల్లలను కూడా ఇంజనీర్లుగా, డాక్టర్లుగా తీర్చిదిద్దిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పరంగా కూడా ఆరోగ్యం కూడా పేదవాళ్ళు ఆ రోజు హాస్పిటల్కి పోవాలంటే కార్పొరేట్ హాస్పిటల్కి పోయి చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తించి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, తర్వాత జలయజ్ఞం కానీ, తర్వాత అన్ని పథకాలు కూడా ప్రవేశపెట్టి పేదలకి అన్ని విధాలుగా ఉపయోగపడి ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు. అయితే తర్వాత ఆయన తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కూడా ఆయన పెట్టిన పథకాలు మార్చేదానికి ఎవరికీ ధైర్యం చాలా. ఎందుకంటే ఆ పథకం తీసేస్తే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని తర్వాత అయిన ముఖ్యమంత్రులు కూడా వాళ్ళు వాటిని కొనసాగించేదానికే మొగ్గు చూపారు. అంటే అటువంటి అద్భుతమైన పథకాలని తీర్చిదిద్ది రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక్క డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మేమందరం కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ తనయుడు కూడా 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రి అయ్యి తండ్రికి మించిన విధంగా పథకాలన్నీ పెట్టి బాగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాడు. దురదృష్టవశాత్తు ఓసారి ఓడిపోవచ్చు, మళ్ళా 29లో ఇంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోరికలన్నీ తీరుస్తాడని మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868. ఆది.